వేములవాడ పట్టణంలో ప్రభుత్వ నిబంధనలను ఉల్లంఘిస్తూ పాఠశాలలు, కళాశాలలకు అతి సమీపంలో ఏర్పాటు చేస్తున్న వైన్ షాపులపై తక్షణ చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్వీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు బీఆర్ఎస్వీ నియోజకవర్గ నాయకులు సోమవారం అబ్కారీ శాఖ ఎస్ఐకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్వీ నాయకుడు పోతు అనిల్ కుమార్ మాట్లాడుతూ వేములవాడ కోరుట్ల బస్టాండ్ వద్ద కొత్తగా ఏర్పాటు చేసిన వైన్ షాప్ రెసిడెన్షియల్ పాఠశాలకు అతి సమీపంలో ఉందని, ఇది పూర్తిగా నిబంధనలకు వ్యతిరేకమని వెంటనే పరిశీలించి దూరం పెంచేలా లేదా ఎన్ఓసీ రద్దు చేసేలా చర్యలు తీసుకోవాలని కోరారు. రాత్రి వేళలో విద్యార్థులకు ఇబ్బందులు కలగకుండా చూడాలని, నిబంధనలు ఉల్లంఘించిన షాపులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన స్పష్టం చేశారు. చర్యలు తీసుకోని పక్షంలో విషయము ఎస్పీ దృష్టికి తీసుకెళ్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో తుమ్మల దిలీప్, రాకేష్, గ్రూపు మధు, రాకేష్, శివ పాల్గొన్నారు.
వేములవాడ పట్టణంలో మొన్న డ్రాలో వెళ్ళినటువంటి వైన్ షాపులు సంతోషం అందరికీ. వాళ్ళు ఎవరెవరైతే షాప్ పెడుతుర్రో వీలైనంత వరకు వేములవాడ పట్టణంలోని పాఠశాలల దగ్గరలో, అదేవిధంగా మా దృష్టికి వచ్చినటువంటి కుట్ల బస్ స్టాండ్లో ఒక రెసిడెన్షియల్ పాఠశాల ముందు వైన్ షాప్ అని మా దృష్టికి రావడం జరిగింది. వాట్సాప్లో చక్కర్లు తిరగడం జరిగింది. అందుకు మేము స్పందించడం జరిగింది. మా విద్యా సంఘాలన్నీ స్పందించి ఈరోజు అబ్కారీ ఎస్ఐ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వెంటనే రెసిడెన్షియల్ స్కూళ్ళ దగ్గరలో దానికి ఎదురుగానే కొన్ని వైన్ షాపులు అవుతున్నాయి, వాటిపైన చర్యలు తీసుకోవాలి. ఏ వైన్ షాప్ అయినా ఎవరైనా కూడా రూల్స్ బ్రేక్ చేసి చేస్తే వాటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్ఐ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సానుకూలంగా స్పందించిన ఎస్ఐ గారు వెంటనే వాటికి నోటీసులు జారీ చేయడం కానీ ఏ విషయం ఉన్నా కూడా మేము దాని మీద స్పందిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది.